నమస్తే, నేను ప్రశాంత్. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పప్పు అంటూ కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. మరి ఇది ఎవరిని ఉద్దేశించి ఇలా కామెంట్ చేయడం జరిగింది, ట్వీట్ చేయడం జరిగింది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ ankammarao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, జగన్మోహన్ రెడ్డి గారు పప్పు అంటూ కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. అదేవిధంగా టీడీపీ అభివృద్ధి గురించి కూడా కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. దీని మీద మీరేమంటారు?
అంటే ఆయనలో లోకేష్ బాబుని చూస్తే ఓ భయం పట్టుకుందేమో అనిపిస్తూ ఉంది నాకు.
ఉమ్,
సహజంగానే లోకేష్ బాబు గారిలోని ప్రతిభని ముందుగా గుర్తించింది జగన్మోహన్ రెడ్డి గారే,
ఉమ్,
ఆ పార్టీ వాళ్ళే, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. వయసు రీత్యా చూసుకుంటా ఉంటే వాళ్ళు ఊహించలా ఇంత ఆరోగ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఉంటారని. వయసు రీత్యా చూసుకుంటే ఆయన ఇక వయసు రీత్యా ఇక రాజకీయాలకి దూరం కావచ్చు, కాబట్టి ఆ తర్వాత స్థానం ఎవరిది, లోకేష్ బాబు గారిదే కదా అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ యొక్క పార్టీ సభ్యులందరూ కూడా మొట్టమొదటి నుంచి కూడా కావాలని ఒక పథకం ప్రకారం లోకేష్ బాబు గారిని వ్యక్తిత్వ హననం చేస్తూ ఆయన రూపాన్ని గురించి, ఆయన మాట గురించి ఈ విధంగా మొట్టమొదటి నుంచి కూడా అట్లా చేసుకుంటూ వెళ్ళిపోతే ఆయన రాజకీయాలకు కనుక దూరంగా ఉంటే తెలుగుదేశం పార్టీ చుక్కాని లేని నావ అవుతుంది, కాబట్టి మనం ఎటు కావాలంటే అటు తిప్పుకోవచ్చు అన్న భావనలో వాళ్ళు ప్రవర్తించారు.
ఉమ్, ఉమ్,
అదేవిధంగానే అతని మీద అపవాదులు వేస్తూ లోకేష్ బాబు గారి మీద ఇష్టారీతిగా మాట్లాడుతూ ఆయన్ని నానా రకాలుగా వాళ్ళు చిత్రీకరిస్తూ 2019లో ఎన్నికల్లో కూడా విజయం సాధించారు. విజయం సాధించిన తర్వాత వాళ్ళు ఏమనుకున్నారంటే ఇంకేముంది, లోకేష్ బాబు గారు రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతారు, ఉన్నత విద్యావంతుడు, విదేశాల్లో ఉద్యోగం కూడా చేసినటువంటి వ్యక్తి, మరి ప్రతిష్టాత్మకమైనటువంటి విశ్వవిద్యాలయంలో చదివచ్చినటువంటి వ్యక్తి, మనం ఈ విధంగా కనుక మాట్లాడితే రాజకీయాలు వదిలేస్తారనుకున్నారు. కానీ అతనిలో పట్టుదలను పెంచింది మాత్రం నిస్సందేహంగా ఈరోజు ఒక ఆణిముత్యంలా తయారు చేసి తెలుగుదేశం పార్టీకి అప్పచెప్పింది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారే.
ఉమ్,
అందులో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. ఎందుకంటే లోకేష్ బాబు గారిలోని పట్టుదల, అతని యొక్క పనితీరు, అతని క్రమశిక్షణ, అతని మొండితనం ముందుగా గుర్తించి మనకి పెను ప్రమాదకారి, రాజకీయాల్లో మనకు సరైన ప్రత్యర్థి లోకేష్ బాబు గారే అన్న ఉద్దేశాన్ని దృష్టిలో పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని ఏ విధంగా అయినా సరే రాజకీయాలు లేకుండా చేయాలని అతను భావించాడు.
ఉమ్,
అధికారం కోల్పోయిన తర్వాత కూడా అతని గురించి ఇష్టారీతిగా మాట్లాడుతూ లోకేష్ బాబు గారి గురించి రకరకాలుగా వాళ్ళ శ్రేణుల్ని ఉసిగొలుపుతూ ఆయన వ్యక్తిత్వ హననం చేసే విధంగా మాట్లాడుకుంటూ వచ్చారు. దీనికి మొట్టమొదట పోరాట పందా ఎత్తుకొని కార్యకర్తల్లో ఒక రకమైనటువంటి అంటే భరోసానిచ్చి, అభయాన్నిచ్చి నేనున్నాను అని చెప్పని ముందుకొచ్చి కార్యకర్తలకు అండగా నిలబడి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనని ప్రశ్నించినటువంటి వ్యక్తి లోకేష్ బాబు గారు.
ఉమ్,
ఆ తర్వాత ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేమి అరాచకాలన్నీ చేశాడో అన్నిటికీ కూడా దగ్గరుండి ఆయన వాళ్ళకు అండగా నిలబడి బాధితులకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి అండగా ఉంటూ నేనున్నానని చెప్పని జగన్మోహన్ రెడ్డి మీద ప్రతి నిమిషానికి ప్రతి విషయానికి ధైర్యంగా చేసిన తప్పులన్నీ ఎలుగెత్తి చాటుతూ నిలబడ్డ వ్యక్తి లోకేష్ బాబు గారు. ఎప్పుడైతే లోకేష్ బాబు గారు మనం ఏమి చేయలేకపోతామని మదన పడతానే ఉన్నారు వాళ్ళు, అనుకున్నట్టుగానే 2023 జనవరి 27వ తారీఖున యువగళం పాదయాత్ర అని చెప్పని మొదలుపెట్టారు లోకేష్ బాబు గారు. యువగళం పాదయాత్రను మొదలుపెట్టిన తర్వాత ప్రారంభంలో నారా చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి లోకేష్ బాబు, మాజీ మంత్రి, శాసన మండలి సభ్యుడు, ఇదే ఆయనకున్నటువంటి అర్హతలు, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి. యువగళం పాదయాత్ర బయలుదేరిన తర్వాత నిస్సందేహంగా నేను చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి తలరాతని మార్చినటువంటి పాదయాత్ర లోకేష్ బాబు గారు చేసినటువంటి యువగళం పాదయాత్ర. చిత్తూరు జిల్లా పూర్తయ్యే లోపు యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ తన వైపు తిప్పుకున్నాడు లోకేష్ బాబు గారు. ఆయన వెళ్ళిన ప్రతి చోట తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి గురించి చెప్పుకుంటూ, అక్కడికి వచ్చిన పరిశ్రమల గురించి అందరికీ వివరించి, అంటే ఆంధ్ర రాష్ట్రం మొత్తం చూసే విధంగా ఆయన వాటిని ప్రచురిస్తూ, ఆ వివరాలు పెడుతూ, సెల్ఫీ ఛాలెంజీలు అని చెప్పని ఆయన ముందుకెళ్ళిన తీరు అవన్నీ కూడా యువతలో ఒక రకమైనటువంటి ఆసక్తిని రేకొచ్చి, నిజమే కదా, మనం వీళ్ళ అబద్ధాలు ఇప్పుడు నమ్మాము, కానీ వాస్తవంగా ఇవన్నీ కళ్ళ ముందు కనపడుతున్నాయి కదా, చెరిపేసేది కాదు కదా అని చెప్పనే భావంలో వచ్చారు. అలాగే యువతతోటి తిరుపతిలో చాలా పెద్ద ఎత్తున సభ కూడా నిర్వహించడం కూడా జరిగింది. అక్కడ 20 లక్షల మందికి ఉద్యోగ కల్పన చేస్తానని మాట ఇవ్వడం కూడా జరిగింది. ఇక అక్కడ నుంచి యువత ఆయన వెంట నడవటం మొదలుపెట్టింది. చిత్తూరు జిల్లా దాటిన కాడి నుంచి ప్రజలే ఆయన నడిపించారు. నాకు తెలిసినంతవరకు మహిళలు, యువతే లోకేష్ బాబు గారిని ముందుకు నడిపించారని అయితే నిస్సందేహంగా చెప్పగలను. అక్కడి నుంచి కియా పరిశ్రమ కావచ్చు, వరుసన ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయి, ఏమి జరిగినాయి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్న సమయంలో, ఎలాంటి జనవనరుల కార్యక్రమాలకు సంబంధించి ఎంత పురోగతి సాధించినాయి, పూర్తయిన ఏయి, వాళ్ళు మొదలు పెడితే వీళ్ళు ఆపేసినవి ఎక్కడ, ఏ ఏ ప్రాంతాల్లో ఆపేశారు, ఎందుకు వీళ్ళు నీరు అందించలేకపోతున్నారు. ఆ రోజు రాయలసీమకి ఉద్యానవన పంటలు కావచ్చు, పళ్ళ తోటలకు సంబంధించిన పంటలకు కావచ్చు, విరివిగా నీరు అందించేసి చీనీ చెట్లకు కావచ్చు, కడప చివరికి వాళ్ళ పులివెందులలో వాళ్ళ నియోజకవర్గానికి కూడా నీరు అందించిన ఘనత తెలుగుదేశం పార్టీది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు అర్థమయ్యే రీతిలో చెప్పి కక్షలని, ముఠా నాయకుల్ని ఏకీకరణ చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అనంతపురం జిల్లాలో మామూలుగా పరిటాల గారి కుటుంబం, జేసీ దివాకర్ రెడ్డి గారి కుటుంబం ఎప్పుడు కూడా వైరంతో ఉండేవి.
అవును.
ఆ రెండింటినీ కలిపింది తెలుగుదేశం పార్టీ. అలాగే భూమా నాగిరెడ్డి, గంగుల ప్రతాప్ రెడ్డి గారి వాళ్ళను కూడా కలిపింది తెలుగుదేశం పార్టీ. ఒకే పార్టీలో ఉండేలా చేసిన తర్వాత వాళ్ళు బయటికి వెళ్ళొచ్చు, అది వేరే విషయం. మరి అలాగే రామసుబ్బారెడ్డి గారు, ఆదినారాయణ రెడ్డి గారు వాళ్ళిద్దరినీ కూడా కలిపింది తెలుగుదేశం. అంటే ఇక్కడ మీరు గొడవ పడితే మీ వెంట అటు వాళ్ళు ఇటు వాళ్ళు నిలబడి వాళ్ళు చనిపోతూ ఉంటే, వాళ్ళ కుటుంబాలు అనాథలైపోతూ ఉంటే, వాళ్ళు కక్షలు కాఠిన్యాలకి అలవాటు పడిపోతే ఎప్పుడూ ఇట్లానే చంపుకోటాలు చంపుకోటాలే తప్ప ప్రగతి అనేది ఉండదు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పని వైరాలు పెంచకుండా అధికారంలో ఉండా కూడా వాళ్ళని ముక్కుతాళ్ళు వేసి ఆపుతూ ఎలాంటి అరాచక సంఘటనలు జరగకుండా ప్రజలు ప్రశాంతంగా ఉండేలా తీసుకెళ్ళింది తెలుగుదేశం పార్టీ.
అవును.
దాన్ని అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఏం చేశారో చూసాము. ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చిందో దాన్నే ప్రోత్సహించట్లేదు. మొట్టమొదటి కూడా ఆ నైజం కాదు కాదు తెలుగుదేశం పార్టీ. కానీ వాళ్ళు భయపడుతున్నట్టే లోకేష్ బాబు గారు ఎర్ర పుస్తకం అన్నారు. ఇలా చరిత్రలంతా ఎవరైతే అన్యాయం చేశారో, ఎవరైతే దోపిడీలు చేశారో, ఎవరైతే దొంగతనాలు చేశారో, ఎవరైతే హత్యలు చేశారో ఇవన్నీ కూడా వాళ్ళ పేర్లన్నీ దీంట్లో ఉదాహరిస్తున్నానని చెప్పని ఎర్ర పుస్తకాన్ని ఒకటి పట్టుకొని అందరి పేర్లు రాసుకుంటూ ముందుకెళ్ళి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళందరినీ కూడా న్యాయపరంగా చట్టపరంగా శిక్షిస్తానని చెప్పాడు.
అవును.
ఆ విధంగానే ముందుకెళ్తున్నాడు. ఇది వాళ్ళు భయపడంతా ఇప్పుడు జరుగుతూ ఉంది. లోకేష్ బాబు గారిని ఎందుకు వాళ్ళు మొట్టమొదటి కూడా ఆయన వ్యక్తిహననం చేసి రాజకీయాల దూరం చేయాలనుకుంటున్నారో ఇప్పుడు అర్థమవుతా ఉంది. ఇక విద్యాశాఖ గురించి ఈరోజు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు లోకేష్ బాబు గారికి ట్విట్టర్లో ప్రశ్నించడం కూడా జరిగింది.
అవును.
ఒక్కొక్క పనులన్నీ ఆయన చక్కగా అలాంటి శాఖ తీసుకోవడానికి ముందు ధైర్యం కావాలి, ముందు గుండె ధైర్యం ఒకటి కావాలి.
అవును.
అలాంటి శాఖ తీసుకున్నప్పుడు దాంట్లో ఉన్నటువంటి లోటుపాట్లు ఏంటి, ఆ విద్యా వ్యవస్థ నువ్వు ఏ విధంగా నాశనం చేశావు, దాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ విద్యకి వెలుగు నింపాలని, నిజంగానే యువతి యువకులకి అది విజ్ఞాన సూచిక, వెలుగు రేఖ ఏదన్నా ఉంది అంటే చదువు అనేది దృష్టిలో పెట్టుకొని ఆ విధంగా ముందుకెళ్లాలనే తలంపుతోటి దాంట్లో సంస్కరణలు తీసుకొస్తూ కొంచెం ఆలస్యమైనా కూడా సంస్కరణ దిశగా ఈరోజు ముందుకెళ్తా ఉన్నాడు. నిజంగా చూసుకుంటా ఉంటే ఇంతవరకు భారతదేశ చరిత్రలో కాదు ప్రపంచ చరిత్రలో పాఠశాలలో చదువుకునే విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, అధ్యాపకులతో కలిపి ఇంతవరకు ఎక్కడ కూడా ఎప్పుడు సమావేశం జరగల. తొలిసారిగా ఒకేసారి అన్ని పాఠశాలలో జరిపే విధంగా లోకేష్ బాబు గారు ముందుకెళ్ళాడు. మొన్న పిల్లలకి ఇచ్చినటువంటి బ్యాగులు కావచ్చు, బెల్టులు కావచ్చు, వాటి మీద మరి ఏ విధంగా అయితే సర్వేపల్లి రాధాకృష్ణ గారి బొమ్మలు మాత్రం వేసి నీ పేరు మీద నువ్వు చేసుకున్నావు, నీ పేరు మీదనే అది ఇది అని చెప్పని ఆయన అదేమీ లేకుండా సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఇంటికి వెళ్ళిన తర్వాత తల్లిదండ్రులను అడుగుతారు కదా వాళ్ళు ఎవరిదని చెప్పిన తర్వాత పాఠ్యపుస్తకాల్లో వచ్చినప్పుడు చదువుకుంటారు కదా, అవునా ఈయన సర్వేపల్లి రాధాకృష్ణ గారు, ఈయన గురించి 5వ తారీఖు సెప్టెంబర్ 5వ తారీఖు నాడు గురు మహోత్సవంగా భావించేసి భావించే అందరూ కూడా, పిల్లలందరూ కూడా, అలాగే అధ్యాపకులు కూడా ఆయన గౌరవించుకుంటారు. అలాంటి వ్యక్తికి సంబంధించి మనం ధరిస్తున్నామా ఆలోచన వచ్చిన తర్వాత, ఆయన చరిత్ర గురించి తెలుసుకున్న తర్వాత అట్లా నలుగురు ఐదుగురు చరిత్రలు కనుక తెలుసుకుంటా ఉంటే వాళ్ళలో తపనంటూ పెరిగి దేశభక్తి పెరిగిద్దనే భావనతోటి ఈరోజు లోకేష్ బాబు గారు ముందుకు తీసుకెళ్తున్నారు. తొలిసారిగా ప్రభుత్వ కళాశాలల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో ఇంకా మీరు ఇక్కడ వచ్చి చదువుకోవడానికి అవకాశం లేదు, ఎందుకంటే ఇప్పటికి అనుకున్న దానికంటే కూడా పిల్లలు ఎక్కువ మంది అయ్యారని చెప్పని వాళ్ళు ప్రచురించాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు అంటే ముందుకెళ్తున్నట్టే కదా. తెలుగుదేశం ప్రభుత్వం ప్రతి చోట ప్రాథమిక పాఠశాల, అక్కడ ప్రతి 5 కిలోమీటర్లకి ఒక ఉన్నత పాఠశాల, మండల స్థాయిలో ఒక కళాశాల, అలాగే జిల్లా స్థాయిలో ఇట్లా అన్నీ పెంచుకుంటూ వెళ్ళిపోయారు. వాటినన్నింటినీ రద్దు చేసింది మీరే కదా. తిరిగి దాన్ని పునరుద్ధరించే పనిలో ఇప్పుడిప్పుడే ముందుకెళ్తా ఉన్నారు.
అవును.
అన్నీ చక్కబెడతారు. మీరు ఏదో అన్నందువల్ల వాళ్ళు వెనక్కి తిరగలేదు. మీరు పప్పు అంటే ఆయన నిప్పల్లే తయారయ్యాడు కాబట్టి ఆ నిప్పు దగ్గరికి వెళ్తే మీరే దహనం అయిపోతారు. ఒకసారి ఆలోచించుకోండి. ఇందాక నేను చెప్పినట్టు లోకేష్ బాబు గారు నాయకుడిగా ఈరోజు తెలుగుదేశం పార్టీకి సానబెట్టిన వజ్రంలా తయారయ్యాడు. కాబట్టి మీరు ఎన్నన్నా కూడా ఆయనకు వచ్చే నష్టం అయితే ఏం లేదు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు. జరిగిన అన్ని విషయాలు కూడా ప్రజలకు అర్థమయ్యే రీతిలో మీ వైఫల్యాలను చెబుతున్నారు కాబట్టి వాళ్ళు ఏం చేసినా కూడా ప్రజలు ఆదరిస్తారని అయితే నేను ప్రగాఢ అని చెప్పిన వాళ్ళు తప్పులు చేసి చూస్తా కూర్చోము, తప్పులు జరగకుండానే ముందుకు వెళ్ళాలని. ఎందుకంటే నష్టపోయిన ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ గాడిన పడాలన్నా, అభివృద్ధి పదంలో పయనించాలని ఇప్పుడు వాళ్ళు తీసుకొస్తున్న పరిశ్రమలు కావచ్చు, ఇవన్నీ మనం చూసుకుంటా ఉంటే రోజుకో కొత్తవి తీసుకొస్తా ఉన్నారు. ఈరోజు క్వాంటమ్ వ్యాలీ అంటున్నారు, ఏఐ టెక్నాలజీ అంటున్నారు, కళ్ళ ముందు కనపడతానే వచ్చి ఈరోజు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ వచ్చిన తర్వాత మీ గురించి అయితే ప్రజలు మర్చిపోతారు, మీకు ఇంకా ట్విట్టర్లే పరిమితం అవుతారని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
Thank you sir.